ఇంటింటికి ప్రశాంతి రెడ్డి తనయుడు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్న అర్జున్ రెడ్డి. సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో భాగంగా కోవూరు నియోజకవర్గం బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఆరేడు వార్డులలో స్థానిక ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి ఆదివారం పాల్గొన్నారు. ముందుగా దర్గాకు వెళ్లి పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు, చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. స్థానిక ప్రజలు ఆయన్ను ఆప్యాయంగా పలకరించి తాము సంతోషంగా ఉన్నామని, పరిపాలన బాగుందని తెలిపారు. సమస్యలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమలాకర్ రెడ్డి, నగర టీడీపీ అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులు, రూరల్ అధ్యక్షుడు బెజవాడ జగదీష్, పెంచలయ్య, నస్రీన్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో డోర్ టు డోర్ క్యాంపెయిన్ భాగంగా ఆరు ఏడు వార్డులకు గాను మా యువనాయకుడు అర్జున్ రెడ్డి గారు ఈ ఈ ఈ వార్డులో సందర్శించడం జరిగింది. ప్రతి ఇంటికి, ప్రతి గడపకి తిరుగుతూ సందర్శించినప్పుడు దాదాపు అందరికీ అక్కడ ఉన్నటువంటి అభివృద్ధిని అన్నింటినీ పరిశీలించడం జరిగింది. అందరూ సంతోషంగానే ఉన్నారు. మరియు ఏదైనా చిన్న చిన్న ఉన్న సమస్యల్ని తీరుస్తామని హామీ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా అనేక రకాలైనటువంటి వీధులు తిరుగుతూ ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నింటినీ తెలుసుకోవడం జరిగింది. ఈ ఈ ఏరియాలో కొన్ని కొన్ని ఎక్కడన్నా ఏర్పాట్లు ఉన్నటువంటి తొందరలో ఏర్పాటు చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి అందరికీ ఈ సుపరిపాలనలో భాగంగా తొలి అడుగు ఈ ఈ ఇంటింటికి తిరగడం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు కూడా ఈ ఈ ఏరియాలో కొన్ని వార్డులు తిరగడం జరిగింది. అంతవరకు చాలా సంతోషం. నమస్కారం అందరికీ.